హాయ్ ఫ్రెండ్స్ ఈ వీడియోలో మనము రోజువారి రాశి ఫలాలలో కర్కాటక రాశి వారి గురించి తెలుసుకుందాం అంతకన్నా ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్ ఈ వీడియో మొదటగా చూస్తున్నట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి అలాగే సబ్స్క్రైబ్ చేయడం అసలు మర్చిపోవద్దు మీ యొక్క సపోర్ట్ ఎంతో అవసరం ఇక కర్కాటక రాశి వారికి చూసుకుంటే గృహమున శుభకార్యాలను నిర్వహిస్తారు ఇంట బయట అనుకూలమైన పరిస్థితులు అనేవి ఉంటాయి ఇక నిరుద్యోగులు ఎవరైతే ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్నారో వారి యొక్క శ్రమ ఫలిస్తుంది ఈరోజు అలాగే కొత్త వ్యక్తుల పరిచయం ఆనందాన్ని ఇస్తుంది వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో వారు వారు వ్యాపారాలను మంచి లాభాలతో ముందుకు తీసుకెళ్తారు ఇక ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వారు పని చేసే చోట మరింత ఉత్సాహకరమైన వాతావరణం అనేది ఉంటుంది చేపట్టిన పనులన్నీ కూడా సకాలంలో పూర్తి చేయగలుగుతారు ఇక కర్కాటక రాశి వారికి మంచి ధనయోగం అనేది కలుగుతుంది ఇక ధనాదాయం బాగుండడం వలన రుణాలను తీర్చగలుగుతారు నూతన వస్తువు వాహన యోగం అనేది కనబడుతుంది వ్యాపారస్తులు నూతన వ్యాపారాన్ని ప్రారంభించడానికి మంచి రోజుగా చెప్పవచ్చు అలాగే వ్యవసాయదారులకు పంట లాభం అనేది కనబడుతుంది భూక్రయ విక్రయాలలో ఎవరైతే రియల్టర్స్ ఉన్నారో వాళ్ళు రాబాలని అందుకుంటారు కాంట్రాక్టర్లు నూతన కాంట్రాక్టర్లను దక్కించుకోగలుగుతారు షేర్ మార్కెట్లలో పెట్టుబడులు పెట్టవచ్చు అలాగే అనుకున్న పనులు అనుకున్నట్టుగా ఈరోజు పూర్తి చేయగలుగుతారు ఈరోజు కర్కాటక రాశి వారు మరింత ఉత్సాహంతో కార్యక్రమాలన్నీ కూడా నెట్టుకొస్తారు సమాజ సేవలో మీ పాత్రను అందరూ ప్రశంసిస్తారు ఇక నిరుద్యోగులకు నూతన ఉద్యోగ అవకాశాలు అనేవి దక్కుతాయి ధార్మికవేత్తల సూచనలతో మీ భావాలను కొన్ని మార్చుకుంటారు వ్యాపార వాణిజ్యవేత్తలు ఎవరైతే ఉన్నారో వారు ఊహించని ఒక వ్యక్తి ద్వారా చేయుతను పొందుతారు ఇక ప్రభుత్వ ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వారికి మరింతగా కలిసి వచ్చే సమయం వీరిపై భారం కూడా తగ్గుతుంది ఇక చిత్ర పరిశ్రమ వారు సాంకేతిక నిపుణులకు అన్ని విజయాలు సొంతమవుతాయని చెప్పవచ్చు ఇక విద్యార్థులకు కీలక సందేశంతో ఊరట లభిస్తుంది మహిళలకి కుటుంబంలో ఉత్సాహం అనేది లభిస్తుంది ఇక కర్కాటక రాశి వారికి అదృష్ట రంగు నలుపు ప్రతికూలమైన రంగు ఎరుపు అదృష్ట సంఖ్య మూడు ఈరోజు కర్కాటక రాశి వారు శ్రీ వెంకటేశ్వర స్వామిని ఆరాధించడం వలన మంచి శుభ ఫలితాలను పొందుతారు అలాగే పనులలో వచ్చే ఆటంకాలని తొలగించుకోగలుగుతారు